హాయ్ అండి, నమస్తే. Welcome back to Rythu kutumbam. ఈరోజు మన రైతు కుటుంబంలో అటుకులతో పకోడీ చాలా చాలా రుచిగా ఉంటాయి. అంతేకాకుండా పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎంతో ఇష్టంగా తినేస్తారు. ఎందుకంటే ఈ పకోడీ లోపల మెత్తగా కూడా ఉంటాయి. పళ్ళు లేని వాళ్ళైనా సరే ఈజీగా ఈ పకోడీని ఎంజాయ్ చేస్తూ తినేయచ్చు. ఈ వానాకాలంలో చక్కగా పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఈవినింగ్ పూట వేడివేడిగా ఈ పకోడీ ప్రిపేర్ చేసి పెట్టేయచ్చు. సో పెద్దవాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. మరి ఈ పకోడీని ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ ఒక గిన్నెలో ఒక కప్పు ఆనియన్స్ తీసేసుకోండి. రెండు పెద్ద ఆనియన్స్ అయితే సరిపోతాయి. ఇలా ఆనియన్స్ని బారు ముక్కలు కట్ చేసుకుని ఈ విధంగా చేత్తో ఒకసారి బాగా మిక్స్ చేయండి ఉల్లిపాయల్ని. మనకి అందులో నుంచి కొంచెం వాటర్ బయటకు వస్తాయి. సో ఇలా చేసినాక ఇప్పుడు మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న అటుకులు అటుకుల్ని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసి తర్వాత వాటర్ పోసి ఒక ఐదు నిమిషాల పాటు నానబెట్టుకుంటే మనకి అటుకులు బాగా నానుతాయి. అటుకులు నానడానికి ఎక్కువ టైం కూడా పట్టదండి మనకి. సో నాన్నాక ఈ విధంగా స్క్వీజ్ చేసేసుకుని చేత్తో ఈ విధంగా పిండేసుకుని ఉల్లిపాయలోకి యాడ్ చేసేయండి. కట్ చేసి అటు పెట్టుకున్న ఉల్లిపాయలోకి ఈ అటుకులు కూడా యాడ్ చేసేయండి. అటుకులు వేయడం వల్ల మనకి పకోడీ లోపల చాలా మెత్తగా ఉంటాయి, బయటకేమో చాలా క్రిస్పీగా ఉంటాయి. సో టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది అటుకుల వల్ల. ఈ విధంగా అన్ని అటుకుల్ని స్క్వీజ్ చేసేసి ఇలా యాడ్ చేసేయండి. ఇట్లా యాడ్ చేసినాక ఇప్పుడు ఇందులో మనం మనం అటుకులు అయితే అన్నీ వేసేసుకున్నాము. స్క్వీజ్ చేసుకుని చక్కగా అందులో నీరు లేకుండా పిండేసి యాడ్ చేసేసాం. అలానే ఇందులోకి శనగపిండి ఒక కప్పు శనగపిండి అయితే సరిపోతుంది. ఒక కప్ అటుకులు, అలానే ఒక కప్పు ఒక కప్ శనగపిండి. కావాలంటే మీరు శనగపిండి హాఫ్ కప్ అయినా వేసుకోవచ్చు. బట్ నేను రెండు అటుకులు అండ్ శనగపిండి రెండు ఈక్వల్గా వేసాను. ఒక హాఫ్ కప్ బియ్యం పిండి కూడా ఈ విధంగా యాడ్ చేసేయండి. హాఫ్ కప్ బియ్యం పిండి అయితే మనకి కరెక్ట్గా సరిపోతుంది. సో బియ్యం పిండి వేసుకున్నాక కారం టేస్ట్ తగ్గట్టు కారం, అలానే ఉప్పు, సాల్ట్ కూడా కొంచెం యాడ్ చేసేయండి. మనకి కారానికి బదులు పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పచ్చిమిర్చి వేస్తే ఇంకా టేస్ట్ చాలా బాగుండిద్దండి. బట్ ఇది పిల్లలకు కాబట్టి పచ్చిమిర్చి వేయట్లేదు, కారం వేసేసాను. అలానే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసేయండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల మనకి శనగపిండి కదా కొంచెం త్వరగా అరగడానికి హెల్ప్ అవుతుంది. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసేసి కొంచెం వాటర్ పోసుకుంటూ ఈ విధంగా కలుపుకోండి. మరీ పలుచగా కాకుండా అలా అని మరీ గట్టిగా కాకుండా వీడియోలో చూపిస్తున్నట్టుగా కలుపుకుని పిండిని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం స్టవ్ మీద బాండి పెట్టేసి అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేయండి. ఆయిల్ హీట్ ఎక్కగానే స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి మార్చేసుకుని ఇప్పుడు మనం పకోడీని స్లోగా ఇలా వదులుకోండి. ఈ విధంగా స్లోగా వదులుకోండి పకోడీని. పకోడీ వేయడం కూడా కొంచెం ఈజీగానే ఉండిద్ది. సో మనకి కరెక్ట్ షేప్ రాకపోయినా పర్లేదు కదా. ఈ విధంగా పకోడీని స్లోగా నూనెలోకి వదులుకోండి.
మీడియం ఫ్లేమ్లోనే ఉంచి పకోడీని అటు ఇటు కలిదిప్పుకుంటూ పిండి లోపల వరకు కూడా ఉడకాలంటే స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఉంచేసి గెంటితో ఒకవైపు కాలినాక మరొక వైపు టర్న్ చేసుకుంటూ ఈ ఈ విధంగా ఫ్రై చేసేయండి. ఇట్లా ఫ్రై చేసినాక కొంచెం కలర్ చేంజ్ అవ్వగానే అండ్ నూనె పొంగడం కూడా తగ్గింది. సో పకోడీలు బాగా ఫ్రై అయిపోయినాయి. ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఈ విధంగా పకోడీలన్నీ ఒక ప్లేట్లోకి పెట్టేసుకోండి. ఇలా పెట్టుకున్న పకోడీని ఈ పకోడీలోకి కొంచెం సాస్ సైడ్ నంచుకుని తింటే చాలా చాలా బాగుండిద్ది. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తినేస్తారు సాస్లో నంచుకుని. కమ్మని రుచికరమైన పకోడీని వానాకాలంలో ఈవినింగ్ పూట వేడివేడిగా పకోడీ వేసుకుని తింటే చాలా బాగుంటాయి. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.